హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక మీకు రెస్పెక్ట్ని, వాల్యూని ఎలా పెంచుకోవాలి అనే దాని గురించి తెలుసుకున్నాం. ఈ వీడియో ఇంట్రెస్ట్ లేదని చెప్పి స్కిప్ చేసి వెళ్ళిపోవద్దు. ఎన్నో వీడియోస్ కోసం టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. అలాంటిది ఈ వీడియో చూడండి, కొద్దిగా అయినా కూడా మీకు యూజ్గా ఉంటుంది. ఒకసారి లేకపోయినా ఒకసారి అయినా సరే మీకు యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక మనిషి పెరిగిన పరిస్థితులు బట్టి, పెరిగిన కల్చర్ని బట్టి, పెరిగిన వాతావరణాన్ని బట్టి, పరిస్థితులు బట్టి రెస్పెక్ట్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కరి విధంగా అనుకుంటూ ఉంటారు. ఈ సృష్టిలో డబ్బు తర్వాత దేనికైనా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు అంటే అది రెస్పెక్ట్కే అనమాట. చాలామంది ఏమనుకుంటూ ఉంటారు, నీకు డబ్బు ఉంటే రెస్పెక్ట్ వస్తుంది, నువ్వు ఒక పొజిషన్లో ఉంటే రెస్పెక్ట్ వస్తుంది, ఈ మంచి కాలేజీ చదివితే రెస్పెక్ట్ వస్తుంది, మంచి డ్రెస్ వేసుకున్నా, మంచి శాలరీ వస్తున్నా, ఇలా రకరకాలుగా మనం ఒకటి తెచ్చుకోవడం వల్ల మనకి రెస్పెక్ట్ వస్తుంది అనేది సో అనుకుంటూ ఉంటాం. అది ఎవరైనా సరే ఇది తెచ్చుకుంటే నేను అంటే బయట నుంచి ఇది నాకు వస్తే ఒక పదవి కానీ, ఒక గోల్డ్ కానీ, జ్యువెలరీ కానీ, ఏది ఇన్ కేస్ ఏదైనా కానీ బయట నుంచి నాకు వస్తేనే నాకు రెస్పెక్ట్ వస్తుంది అనుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే అలా వస్తూ ఉన్నా సరే వాళ్ళకి ఆటోమేటిక్గా రెస్పెక్ట్ అనేది ఇస్తూ ఉంటారు. ఒక కాలేజీలో చదువుతూ ఉన్నప్పుడు 10 మంది టీచర్స్ ఉన్నప్పుడు, స్కూల్ అయినా కాలేజ్ అయినా 10 మందిలో ఒక టీచర్ని మనం ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటాం, ఒకరికి ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తూ ఉంటాం. సో వాళ్ళకంటే మనం ఏదైనా చేస్తూ ఉంటాం వాళ్ళ కోసం, అలా మనము అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒక స్పెషల్ ఉందన్నమాట. అంటే అందరు టీచర్సే కదా, అందరు గవర్నమెంట్ టీచర్సే, అందరికీ శాలరీ ఒకటిగానే ఉంటుంది. సో ఇతనికి మాత్రం ఎందుకు స్పెషల్గా మనం అంత ఇంపార్టెన్స్ ఇస్తాం, అంత రెస్పెక్ట్ ఇస్తాం అనే దాని గురించి తెలుసుకున్నాం. ఇలా ఏదో బయట నుంచి వస్తే మనకు వచ్చింది రెస్పెక్ట్ అనేది ఒక 10% అయితే కనుక, నీకు నువ్వు అంటే నీకు ఎలా రెస్పెక్ట్ వస్తుంది అంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాలి, నీకు నువ్వు మర్యాద ఇవ్వాలి. 10 మంది ఉన్నప్పుడు నువ్వు తప్పు చేసినా సరే సో తప్పు ఒప్పుకోవాలి. ఎస్, నేను తప్పు చేశాను, తెలుసో తెలియకో తప్పు చేశాను, ఇంకా చేయను అనేది నువ్వు ఒప్పుకున్నప్పుడు నీకు రెస్పెక్ట్ పెరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఏదైనా చెప్పినప్పుడు మన జీవితంలో మనం ఏమనుకుంటూ ఉంటాం, మనకు నచ్చకపోయినా దానివల్ల మనం బాధపడుతూ ఉన్నా సరే వాళ్ళ కోసం మనం ఆ పనులు చేస్తూ ఉంటాం, చేసి బాధపడుతూ ఉంటాం. అంటే నో చెప్పలేక అక్కడ మొహమాటం అనేది ఒకటి ఉంటుంది కదా మనకి, దానివల్ల మనము నో చెప్పలేక ఎస్ చెప్పి చాలాసార్లు బాధపడి ఉంటాం. కానీ ఒకసారి నో చెప్పి చూడండి, చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా నీకు ఒక రెస్పెక్ట్ ఇస్తారు. సో కొంతమంది ఫ్రెండ్స్ నిన్ను అర్థం చేసుకుని నీతో ఉంటారు. ఇలా నో చెప్పడం అలవాటు చేసుకున్న తర్వాత కొద్దిమంది ఫ్రెండ్స్ నీ నుంచి వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. వెళ్ళిపోయినా ప్రాబ్లం అయితే లేదు, బట్ ఏంటంటే కనుక నీకు నువ్వు వాల్యూ ఇవ్వాలి. నలుగురు మాట్లాడుతూ ఉన్నప్పుడు, తిడుతూ ఉన్నప్పుడు నిన్ను నీ తప్పు లేకపోయినా సరే నిన్ను అక్కడ దూషిస్తూ ఉన్నారంటే నువ్వు సైలెంట్గా ఉంటే నీకు రెస్పెక్ట్ రాదు. నువ్వు తిరిగి మాట్లాడి తప్పు లేనప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది అన్నప్పుడు ఏ పరిస్థితుల్లో ఎలా మాట్లాడాలి, ఎలా వ్యవహరించాలి అనేది తెలుసుకోవాలి.
అలాగే డ్రెస్సింగ్ సెన్స్ కానీ, వే ఆఫ్ టాకింగ్ కానీ, ఎదుటి వ్యక్తి నీకు గౌరవం ఇవ్వకపోయినా సరే ఒక్కొక్కసారి నువ్వు రెస్పెక్ట్‌గా ఇచ్చి మాట్లాడుతూ ఉంటే ఆ వైపు నుంచి కూడా నీకు రెస్పెక్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనల్ని చూసి నలుగురు నేర్చుకోవాలి కానీ వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి అని మనం అనుకోకూడదు. అనుకోవాలి అది ఎప్పుడంటే ఆ మనిషి ఒక పొజిషన్‌లో ఉన్నప్పుడు. పొజిషన్ అంటే డబ్బు, అపార్ట్మెంట్లు కొనడం అది కాదు నేను చెప్తున్నది. మోరల్ థింగ్స్, వాల్యూస్ ఇలాంటివి మంచిగా ఒక వ్యక్తిలో ఉన్నాయి అంటే వాటిని మనం నేర్చుకోవాలి. మనల్ని చూసి ఇంకొకరు నేర్చుకునే విధంగా మనం ఉండాలన్నమాట. అండ్ అలాగే మన ఇంట్లో గొడవలు వస్తూ ఉంటాయి చాలాసార్లు. మన ఫ్యామిలీ దగ్గర కానీ ఎవరి దగ్గరైనా సరే మనం ఏం చేస్తుంటాం, సైలెంట్‌గా ఉంటూ ఉంటాం. ఎన్ని మాట్లాడతావో మాట్లాడు మాట్లాడు అన్నట్టుగా అనుకుంటూ ఉంటాం. చివరికి ఎన్ని మాట్లాడినా సరే మూర్ఖులతో వాదించలేమన్నట్టుగా వదిలేస్తూ ఉంటాం. అలా వదిలేయడం కూడా అంటే ఒక్కొక్కసారి నీకు చేతకానితనం అయిపోతూ ఉంటుంది. అలాగే నీకు నో చెప్పడం రాదు అని అలవాటు అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి సైలెంట్‌గా ఉండడం కూడా మనం యాక్సెప్ట్ చేసినట్టే. ఎందుకంటే మౌనం అర్ధాంగీకారం అని అంటూ ఉంటారు చాలాసార్లు. ఒకరోజు నీ బర్త్డే అయినా కూడా ఎవరు విష్ చేయలా. అలాగే నీ వైఫ్ బర్త్డే అనుకోండి, మీది కాకుండా ఈరోజు నా బర్త్డే నువ్వు ఎందుకు అసలు విష్ చేయలేదు, నీకు గుర్తు కూడా లేదు, అంతే నేనంతే నెగ్లెక్ట్ నీకు, నేనంటే అసలు నచ్చదు నీకు, నా విషయాలు నీకు గుర్తుండవు, ఇలా మాట్లాడుతూ ఉన్నప్పుడు మీరు సైలెంట్‌గా ఉన్నారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, అవును ఇతనికి నిజంగానే నా బర్త్డే గుర్తులేదు, నిజంగానే నాకు అసలు నా కోసం ఏం చేయడు అంటే ఇది కావాలనే చేస్తున్నాడు అనేది అక్కడ బయటపడిపోతుంది అనమాట. కాబట్టి అక్కడ మీరు మాట్లాడడం అవసరం. ఎందుకంటే ఏదో ప్రాబ్లంలో పడి నేను మర్చిపోయాను అని ఒక మాట అనడం వల్ల అక్కడ మీకు ఇంకా రెస్పెక్ట్ పెరుగుతుంది. దానికి క్షమాపణ చెప్పడం కానీ ఇలాంటివి చేయడం వల్ల. ఇలా డ్రెస్సింగ్ సెన్స్ కానీ, వే ఆఫ్ టాకింగ్ కానీ ఇలాంటివంతా కూడా అప్పటికప్పుడు వచ్చే రెస్పెక్ట్ అనమాట. నువ్వున్నా లేకపోయినా నీ గురించి ఇంకొకరు కూడా మర్యాదపూర్వకంగా మాట్లాడుతూ ఉన్నారంటే అది నువ్వు చేసే పనుల వల్ల వచ్చేటువంటి రెస్పెక్ట్ అనమాట. ఏదన్నా కానివ్వండి, ఏది జరిగినా కూడా ఏంటంటే ఒక వ్యక్తితో మాట్లాడేటప్పుడు సో నువ్వు నవ్వుతూ మాట్లాడితే అవతల వైపు నుంచి నవ్వుతూ సమాధానం వస్తూ ఉంటుంది. సో ఏంటంటే అవతల వైపు అంటే నీ నీడే అవతల వైపు వ్యక్తి అనేది నువ్వు అనుకోవాలి. ఒకసారి నువ్వు అద్దం దగ్గర నిలబడి ఒకసారి నవ్వండి, అద్దంలో కూడా ఆటోమేటిక్గా నవ్వు అనేది కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి కోపంగా మాట్లాడండి, ఆటోమేటిక్గా కోపం అనేది కనిపిస్తూ ఉంటుంది. అలా నువ్వు నవ్వినా మాట్లాడినా లేదా అసహించుకొని మాట్లాడినా సరే బయట వ్యక్తి నుంచి కూడా అలానే ఉంటుంది అనేది గమనించాలన్నమాట. కాబట్టి చివరిగా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే నో చెప్పడం అలవాటు చేసుకోండి. నీకు నువ్వు గౌరవం ఇవ్వండి. నీకు నేను రెస్పెక్ట్ ఇస్తూ ఉన్నాను, నువ్వు నా ఫ్రెండు, నువ్వు హస్బెండు, నువ్వు నీకు నేను రెస్పెక్ట్ ఇస్తూ ఉన్నాను, కానీ నాకు నేను కూడా రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ ఉన్నాను, దానికన్నా ముందు నన్ను నేను ప్రేమించుకుంటూ ఉన్నాను అనేది మీరు బయట పరచాలన్నమాట. అప్పుడు మాత్రమే మీకు రెస్పెక్ట్ అనేది వస్తూ ఉంటుంది. సో చీటికి మాటికి కోపపడ్డం కానీ, చీటికి మాటికి ప్రతి దానికి మాట్లాడడం కానీ, ప్రతి దానికి అరవడం కానీ చేయకూడదు.
సైలెంట్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. అలాగే ఒంటరితనం కూడా చాలా వరకు అలవాటు చేసుకోవాలి. ఒంటరితనంగా అలవాటు చేసుకున్న వాళ్ళు పెద్ద పెద్ద స్థాయిలో ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది. మనం చూసినట్టయితే చాలామంది పుస్తకాలు కానీ అవన్నీ చదివినట్లయితే ఒంటరిగా ఉండడం అనేది మనకి చాలా గుణపాఠం అయితే నేర్పిస్తూ ఉంటుంది. ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు నువ్వు కూర్చొని 10 రకాలుగా 10 వే ఆఫ్ లైన్స్ ద్వారా నువ్వు ఆలోచిస్తే దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలో కూడా నీకు తెలుస్తూ ఉంటుంది. సో ఈ వీడియో నేను ఇంకా చెప్పాలనుకున్నాను, బట్ మీకు బోర్ కొడుతుందనే ఉద్దేశంతో షార్ట్ చేశానమాట. దయచేసి ఏమనుకోవద్దు. ఎలా అనిపించింది వీడియో అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మీరు ఏదైనా రెస్పెక్ట్ గురించి ఏమైనా అనుకుంటూ ఉన్నారా కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching this video. Take care. Bye.